ఎలా మెల్ట్ అవుతుందో.
Rajani, కిసిలేతున్నావు జాకెట్లకి?
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మీ అందరూ బాగుండాలని, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇవైతే నేను నిన్న ఇవాళ స్టిచ్చింగ్ చేసిన బ్లౌజులు అండి. వీటికి ఈ రెండిట్లకైతే ఉక్కిసులు వేసేసాను. ఉక్కిసులు వేసి కాజాలు వేయటం, ఒక రోజు కుట్టుకొని రెండో రోజు ఇలా ఉక్కీసులు కాజాలు వేస్తానండి. వాళ్ళైతే కాజాలు వేసే పనిలో ఉన్నాను.
సరే, కాజాలు బాగానే వేస్తున్నావు కానీ మరి దాని సంగతి ఏం చేసావు? చాలా టైం అయిపోతుందిగా.
ఇది వేసిన తర్వాత మొదలు పెడతా.
సరే సరే, అయితే నేను చింటూని తీసుకొస్తా వెళ్తున్నాను. నాలుగు అయిపోయిందిగా, వ్యాన్ వస్తుంది.
సరే. కాజాలు ఇలా అయితే నీట్గా వస్తుంది. చూసావా ఎంత నీట్గా వస్తుందో. మూడు పేటల దారం తీసుకుంటే ఇలా ఆరు మడతల మీద వస్తుంది దారం. కాజా చాలా నీట్గా ఉంటుంది. ఇది స్కూల్ నుంచి వచ్చేసాడండి.
Hi friends.
ఇప్పుడైతే మమ్మల్ని ఒకటి అడిగాడు నన్ను, వచ్చేటప్పుడు చేసి ఉంచమని. నేనైతే చేయలేదు, ఇప్పుడు చేస్తానన్నమాట. స్కూల్కి వెళ్ళేటప్పుడేమో మనీ ఏది వెళ్తాడు, ఇంటికి వచ్చేటప్పుడేమో హుషారుగా ఉంటాడు. తినటానికి ఏమని ఎత్తుక్కుంటాడు ఫ్రిడ్జ్ డోర్ తీసి. చికెన్ పికిల్ అయితే చేస్తున్నానండి. రోజు చికెన్ వండుకుంటాం, వెరైటీ ఏముంది, ఎప్పుడు చికెన్ తింటానే ఉంటాం కదా ప్రతి సండే.
మధ్య మధ్యలో ఇది ఒకటి ఇలాగా ఉండాలి.
అయితే ఈరోజు నేను చికెన్ తెచ్చాడు పొద్దున్న, చికెన్ పికిల్ అయితే చేద్దామని కర్రీ అయితే చేయలేదండి నేను. ఇప్పుడైతే చికెన్ నేను రెండు సార్లు కడిగేసాను. మూడోసారి పసుపు సాల్ట్ వేసి పావు గంట అలా ఉంచానండి. అలా ఉంచి ఇప్పుడు క్లీన్ చేస్తున్నాను మళ్ళీ. అయితే మంచినీళ్ళతో కడుగుదాము.
నీసు వాసన రాకుండా ఉంటాకి ఉప్పు నీళ్ళు ముందు కడిగాను పసుపుతో. మళ్ళీ ఒకసారి క్లీన్ చేసుకుంటే నీసు వాసన అనేది రాదు. ఇందులోకైతే పసుపు వేస్తున్నానండి, ఒక స్పూన్, చిన్న స్పూను పసుపు, ఒక స్పూన్ సాల్ట్. ఇందులో నుంచి వాటర్ వస్తుంది కదండి, ఈ వాటర్ ఇంకిపోయేంత వరకు మనం ఉత్తు బాండీలోనైతే వేయించుకోవాలి.
ఇలా చేయటం వల్ల ఉన్న వాటర్ అంతా పోద్దా?
చికెన్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయి ఈ చికెన్ అంతా కొంచెం ఉడికిద్ది అనమాట. ఈ వాటర్ అంతా ఇంకిపోవాలి. ఈ వాటర్లోనే ఇంకా ముక్క కొంచెం మెల్ట్ అయిపోద్ది అనమాట, బాగా ఉడికిద్ది. పొయ్యి అయితే ఇటు పక్క మార్చుకుందాము, ఎందుకంటే మసాలా వేపుదాం ఇప్పుడు. రెండు స్పూన్లు ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, మిరియాలు, యాలక్కాయలు, హోల్ గరం మసాలా, ఆవాలు, కొంచెం మెంతులు. ఇవి అయితే ఆగిపోయినాయండి, మిక్సీ పట్టుకుందాము. నిమ్మకాయ అయితే కోసి గింజలు తీసేసుకొని రసం తీద్దామండి. కాయంత
పదికి నాలుగు.
చికెన్ అయితే వాటర్లో మొత్తం ఇంకిపోయిందండి. చూడండి, ముక్క కూడా ఇలా ఉడికింది కొంచెం. దీన్ని నూనెలో వేపుకుందామండి. ఇప్పుడు నేనైతే వేరుశనగ నూనె వాడుతున్నానండి. వేరుశనగ నూనె అయితే బాగుంటుంది, బాగుంటుంది.
టేస్ట్ బాగుంటుందా?
చికెన్ అయితే నూనెలో వేయించుకుందాము. ఆల్రెడీ మనం నీళ్ళల్లోనే ఇది చికెన్లో ఉన్న నీరుతో మగ్గింది కదా, ఇప్పుడు నూనెలో కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి అంతే. ఓన్లీ ఉడికింది అన్న పేరుకు. ఎందుకంటే ఇది ఎర్రగా వచ్చేసిందంటే మళ్ళీ ఉండకుందిగా గట్టిగా అయిపోద్ది, గట్టిగా అయిపోద్ది, తినటానికి కూడా అంత అనిపించదు. గోల్డెన్ బ్రౌన్ కలర్ లైట్గా వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. ఈ పచ్చడి చికెన్ పచ్చడి ఒంటరిగా ఉన్న వాళ్ళేంటి, క్యారేజీ పట్టుకెళ్ళే వాళ్ళకి ఏంటి, అలా డ్యూటీకి వెళ్ళేటప్పుడు ఏ కూర నచ్చకపోతే కొంచెం రెండు ముక్కలు వేసుకుని పట్టుకెళ్ళిపోవచ్చు. ఇలా వస్తే చాలండి. చూడండి, ఇంతకన్నా ఎక్కువగా వేగితే గట్టి పడిపోద్ది ముక్క. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఇప్పుడైతే కారం వేస్తున్నానండి. సిమ్లో పెట్టుకోండి. కారం మంట ఎక్కువైతే అంటు అడుగంటుకుపోద్ది. ఆల్రెడీ ముందు వేసాం కదా ఒక స్పూన్ సాల్ట్, ఇంకో స్పూన్ వేస్తున్నాను. తర్వాత మళ్ళీ చూసుకోండి, చూసుకొని వేసుకోవచ్చు.
పసుపు, ధనియాలు ధనియాలు జీలకర్ర, మిరియాలు, హోల్ గరం మసాలా రెండు స్పూన్లు వేసుకుందామండి. ఈ పచ్చడి తిన్న తర్వాత ఎవరైనా కానీ ఒక గ్లాసుడు మజ్జిగ తాగాలండి, లేకపోతే వేడి చేసేద్ది. ఎందుకంటే చికెనే వేడి చేస్తుంది, మసాలాలు ఉంటాయి కాబట్టి ఇంకా వేడి చేస్తుంది. ఈ పచ్చడి తింటాం కానీ ఒక గ్లాస్ మజ్జిగ తాగాలండి. బ్యాచిలర్స్కి కానీ డ్యూటీకి వెళ్ళే వాళ్ళకి కానీ ఎవరికైనా ఇది ఉపయోగపడుద్ది. ఇలా ఒకసారి మనం ఒక కేజీ తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే కొన్ని రోజులు దీని మీద ఆధారపడి బతకొచ్చు. ఇప్పుడైతే స్టవ్ కట్టేసుకుందామండి. ఇదైతే చల్లారిపోవాలండి. చల్లారిపోయిన తర్వాత బాగా చల్లారిన తర్వాత నిమ్మరసం పిండుకోవాలి. నాలుగు కాయలు నిమ్మరసం అయితే పడద్ది ఇందులో. బాగా చల్లారి పెట్టేసుకుందాం దీన్ని. ఇప్పుడైతే చల్లారిపోయిందండి. చూసారా ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చింది. ఇలా నేను చెప్పినట్టు ప్రతి ఒక్కటి కొలతలతో చేసుకుంటే చాలా బాగా కుదిరిద్దండి. చాలా బాగా కుదిరింది. ఇప్పుడైతే నిమ్మరసం పోసుకుందాం. చల్లారిపోయింది బాగా. నిమ్మరసం పోయటం వల్ల మంట కానీ ఉప్పు కానీ ఎక్కువ ఉన్న లెవెల్ అయిపోద్ది. ఇలా డబ్బాలో తడి లేకుండా డబ్బాలో పెట్టేసుకుందామండి. ఇది రెండు రోజులు ఆగిన తర్వాత తింటే చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తుంటే నోరు ఊరిపోతుంది.
అలా తయారు చేసావు మరి నువ్వు.
ఇప్పుడు తినాలి కొంతైనా, ఇలా చూసుకుంటూ ఉండాలంటే ఉండలేను నేను.
మరి తిని ఎలా ఉందో మరి ఆడియన్స్‌కి చెప్పాలి కదా!
మన సబ్స్క్రైబర్స్ ఎదురు చూస్తూ ఉంటారు. ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా ట్రై చేయండి నాలాగా. పచ్చడి అయితే చాలా బాగా వస్తుంది. దీన్ని అయితే ఎలా ఉందో టేస్ట్ చేసి నేను చెప్తాను. మా ఆయన గారి కంటే ముందు నేనే తినాలి, నాకే ఇష్టం. ముక్క చూడండి ఫ్రెండ్స్, అసలు ఎలా ఉడికిందో, చాలా బాగా వచ్చింది.
చాలా టేస్టీగా ఉంది. తొందరగా మీరు కూడా ట్రై చేయండి. చాలా బాగా కుదిరింది, అన్నీ సరిపోయినాయి. అంటే ఇప్పుడు నేను నిమ్మకాయ పిండిన తర్వాత మళ్ళీ ఇప్పుడు తింటున్నాను కాబట్టి కొంచెం నిమ్మకాయ ఫ్లేవర్ అయితే కొంచెం తెలుస్తుంది. అది రెండు రోజుల తర్వాత అయితే బాగానే ఉంటుంది, ఆ ఫ్లేవర్ అనేది తెలీదు. ఇంతేనండి మా వీడియో. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. Bye friends.